Hello hi friends, welcome to the Telugu Kitchen and Vlogs. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రైని ఈ స్టైల్లో చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. ఈ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఇక్కడ నేను 300 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. 300 గ్రామ్స్ చికెన్కి 3 ఆనియన్స్ తీసుకున్నాను. 3 ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా చేసుకున్న ఆనియన్ ప్యూరీని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు 300 గ్రామ్స్ చికెన్ తీసుకొని వీటిని నీట్గా కడిగేసుకొని ఈ చికెన్ని ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కప్పు పెరుగు, మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ ప్యూరీ ఇందులో వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, అర టీ స్పూన్ కారం, 1 tablespoon garam masala, 1 tablespoon chicken masala, 1 tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా వేసుకున్న మసాలాలన్నీ ఈ చికెన్కి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టించుకున్న తర్వాత ఈ చికెన్ని 20 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ని ఇదే ప్యాన్తో స్టవ్ మీద పెట్టుకుని 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తరువాత మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం చికెన్ని మంటని హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదా, తరువాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఇంకొక 5 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం వేసుకున్న మసాలాలు చికెను బాగా ఫ్రై అయ్యి చికెన్ ఫ్రై చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. చికెన్ దగ్గరగా అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 6 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత 10 పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మంటని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూత పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇంకొక 5 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన మూత తీసుకొని కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను.
జీడిపప్పు తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ చికెన్ ఫ్రైని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చికెన్ మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని చికెన్ని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇంతే అండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో చికెన్ ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదా మన ఇంట్లో ఏవైనా ఫంక్షన్స్ అయ్యేటప్పుడు కానీ చికెన్ ఫ్రైని ఈ స్టైల్లో చేసి పెట్టారంటే వాళ్ళు చాలా బాగుందంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎందుకండి లేటు, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరో కొత్త రెసిపీతో మన ఛానల్లో కలుసుకుందాం. బాయ్ అండి.